మా మమ్మీ బోనాలకు రొట్టెలేస్తుంది. అన్ని రొట్టెలు చేసిన.
మీ మమ్మీ చేస్తుందా, నువ్వు చేస్తున్నావా?
ఇలా చెక్ చేసా.
లాస్ట్ చేస్తావా?
ఓ
అట్లా ఫస్ట్ చేయవా?
మా మమ్మీ చేస్తుంది.
చెబిడా ఏం చేస్తున్నావు?
పూరీలు చేస్తున్నా. రేపు బోనాల పండుగ. బోనాల పండుగ కోసము ఈ రోజు వచ్చిన నేను. ఈ రోజు ఇందాకనే వచ్చిన. వచ్చి రేపటికి టైం ఉండదు కాబట్టి ఈ రోజే పూరీలు చేసేసుకుంటున్నాం.
పోషమ్మల పండుగకు మేము కోడిని తెచ్చినాము. ఇప్పుడు పోషమ్మల పండుగకు మేము గుడికాడికి పోయి కోడిని వస్తాం మేము. ఇవాళ Pochamma Thalli Bonalu కాబట్టి మా ఇంట్లో అయితే ఇలా పూజలు చేసుకుంటాం మేము. ఆ పోయినసారి గిట్ట చేసినాము పూజలు. పోయినసారి వీడియో గిట్ట ఉంది. ఈసారి గిట్ట ఇలాగే పూజలు మా ఇంట్లో ముందు అలా మొక్కుకొని తర్వాత ఇప్పుడు గుడికాడికి పోయి కొన్ని వసుకొని మొక్కేసి వస్తాము. మళ్ళీ సాయంత్రం బోనాల గిట్ట మేము మళ్ళీ వెళ్తాము, అది గిట్ట చూపిస్తా. ఇప్పుడైతే ఇలా మేము ఇంట్లో పూజలు చేసుకుంటూ ఉంటాం. అయితే బియ్యం పాత్రలు ముట్టించడవుతుంది. దీపాంతలు ముట్టించి దేవుని మొక్కేసి గుడికి వెళ్తాం మేము. అయ్యో హాయ్ హాయ్ జయరాజు, జయరాజు, ఏ జషిత, జషిత ఏం చేస్తున్నావు? ఏ జయరాజు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు జయరాజు, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు జయరాజు? జయరాజ్ ఏం చేస్తున్నావు జయరాజు? ఇప్పుడైతే మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు Pochamma Thalli గుడికాడికి పోయి కోడిని వేసుకొని ఆడగిట మొక్కేసి వస్తాము. మళ్ళీ వచ్చిన తర్వాత సాయంత్రం పోయి Bonalu బోనాల కాడికి పోయి Bonalu తీసుకుంటాం. ఇప్పుడైతే పూజ అయిపోయింది, పూజ అయితే అయిపోయింది. ఇక ఇప్పుడు Pochamma Thalli గుడికాడికి పోయి ఆ కొబ్బరికాయ కొట్టేసి మొక్కేసి వస్తాం. అయిందా ఇంట్లో పూజ అయిందా?
చేస్తున్న పూజ ఇప్పుడు పూజ చేసి
చెంపలు గారినట్టున్నాయి మొత్తానికి.
పూజ చేసి గుడికి పోవాలి. గుడికి పోయి కొన్ని కోసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని రావాలి.
సరే జల్దీ ఇంట్లో మొక్కేసి గుడికి వెళ్దాం తొందరగా. మొక్కేటప్పుడు అట్లా డిస్టర్బెన్స్ చేయొద్దు.
కొబ్బరికాయ కొడితే కింద భయపడుతుంది నీకు. తమ్మి దగ్గర అమ్మ చేసి తమ్మి తనకు కొబ్బరికాయ కొట్టుడు అవుతుంది.
గుడికాడ వస్తుందుకు మేము ఈ కోడిని అయితే తీసుకొచ్చినాము. ఎందుకంటే ఊరు కోళ్ళు దొరకలేవు కాబట్టి పారం కోడి తీసుకొచ్చినాము. ఇదే కోడి మేము గుడికాడకు వస్తేది.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా నేను గుడికి వచ్చిన గుడి కోడి కోసుకొని ఇంటికోసంగా తింటాం.
మా ఇంట్లో గిట్ట మా వీడియోలే నడుస్తున్నాయి. ఇదో టీవీలో సిహెచ్ Ch.Pullaiah videos అని కొడితే వచ్చేస్తాయి యూట్యూబ్లో. ఇప్పుడైతే మా ఇంట్లో పూజ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే మేము మళ్ళీ పోషమ్మ కాడికి వెళ్తున్నాము. ఈ కోడిని కోసుకొని మొక్కేసి వస్తాము. మొక్కేసిన తర్వాత నైట్ వచ్చిన తర్వాత మళ్ళీ బోనాల కాడికి వెళ్తాము.
<laughs>
ఇదే కోడి.
ఇద్దా నువ్వు రావా? ఏం కాదు అది. ముంగట కూర్చో,
ఏం లేదు,
ముంగట కూర్చో.
ఏడ కూర్చుంటావు? దా,
ఏం కాదు మమ్మీ, నువ్వు ముంగట కూర్చో, నువ్వు ముంగట కూర్చో.
ఏం భయం కాదు కానీ దా దా మళ్ళీ కూర్చురా. పోయినసారి గిట్ట సేమ్ ఇట్లనే పోయినాం మేము. కావాలంటే ఆ వీడియో డిస్క్రిప్షన్లో పెడతా చూడండి.
నీ ఫోన్ ఫోన్ వద్దా తాత?
ఫోన్ తీసుకో.
ఇదే పోషమ్మ గుడి టెంపుల్, పోషమ్మ గుడి టెంపుల్ ఇది. పోషమ్మ గుడి టెంపుల్కి వచ్చేసాం. మా మన్మరాలు అయితే మొక్కుతుంది, మొక్కు. మా మన్మరాలు అయితే మొక్కుతుంది దేవుని. ఇప్పుడైతే మొక్కుడైపోయింది గుళ్ళే. మొక్కేసి వచ్చినాము. ఇప్పుడైతే కోడిని కోసుకోవాలి. ఆ కోడి ఆడుంది, కోడి కోసం. ఆహా.
అవి జల్పిస్తాయి కోళ్ళు? అవి మనూరు కోళ్ళు అయితే జల్పిస్తాయి అవి. ఇప్పుడు అక్కడికి Bonalu వస్తున్నాయి. ఇదే పోషమ్మ దగ్గర, అది Pochamma Thalli దగ్గరికి Bonalu వస్తున్నాయి. ఇంకా సాయంత్రం ఇంకా చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే కొన్ని వస్తున్నట్టున్నాయి. ఆడికి గుడికి వచ్చి గుడి మొక్కుకున్నాము, కొన్ని కోసుకున్నాము, అయిపోయింది. ఇంకా సాయంత్రం చూపిస్తాం మొత్తం Bonalu వీడియో మొత్తం సాయంత్రం బాగుంటుంది చూడండి. మా వాళ్ళు గిట్ట Bonalu ఎంబడి వస్తున్నారు.
కోడి బొమ్మ
ఇప్పుడైతే కోడిని ఇలా మొత్తం సాఫ్ చేసుకున్నా, మొత్తం ఇలా నీట్గా సాఫ్ చేసుకొని మంచిగా ఆ పొయ్యి మీద మంచిగా కాల్స్తే సూపర్ అయిపోతుంది. ఎప్పుడే కానీ ఇట్లా మంచిగా పొతం చేసుకొని మంచిగా కాల్చుకొని పసుపు రాసుకొని మంచిగా కొట్టేసుకుంటే ఏమైనా బ్యాక్టీరియాలు ఉన్నా కానీ వెళ్ళిపోతాయి, చాలా బాగుంటుంది. మలిచినాక చూపిస్తాను మీకు, ఇంకా చాలా బాగా వస్తుంది. ఇలా పసుపు పెట్టి మొత్తం మంచిగా నీట్గా ఇప్పుడు దాకా కాల్చిన కాల్చి మొత్తం పసుపు పెట్టి మంచిగా కడిగేసిన. ఇట్లా మంచిగా కడుక్కోవాలి, కడుక్కుంటే బాగుంటుంది. నీట్గా మంచిగా మంచిగా కడు కడిగి మంచిగా పోసేసుకుంటే సూపర్ అవుతుంది. ఇక ఇంత ముందుకు నేను నేను పొతం చేసిన కోడిని ఇక ఇదైతే ఫ్రైకి మొత్తం ఫ్రై చేస్తారు. ఇది ఇక ఇదేమో ఇప్పుడు మంచిగా మంచిగా కర్రీ చేసుకు చేస్తారంట. ఇది కర్రీ చేస్తారు, ఇదేమో ఫ్రై చేస్తారు. చేస్తుంది మా భార్యని. అయ్యో చేస్తున్నా, ఇక్కడ ఫ్రై చేస్తున్నారు. Pakodi, chicken pakodi, chicken curry సూపర్గా చేస్తున్నారు. మరి టేస్ట్ ఎట్లుంటుందో తిన్నాక చూద్దాం.
Chicken pakodi, chicken pakodi, chicken curry రెండు ఒకేసారి అవుతున్నాయి మా పొయ్యి మీద. ఇదేమో పకోడీ, చికెన్ పకోడీ, ఇదేమో చికెన్ కర్రీ, ఇదేమో కలిపి పెట్టింది, ఇదేమో చేసింది. చాలా బాగా వచ్చింది చేసింది. మీరు ఎవరైనా కావాలంటే ఇలా చేసుకోండి, తొందరగా అయిపోతుంది. బోనాల పండుగ స్పెషల్ మా ఇంట్లో. ఇప్పుడైతే వంటకాలు అయితే అయినాయి. ఏమేమి వండిందో చూపిస్తాను మా భార్య. ఏమేమి వండినావు చూపెట్టు.
బోనాల స్పెషల్ ఇగో మటన్ కర్రీ, మటన్ కూర బోనాల స్పెషల్ మటన్, చికెన్ పకోడీ,
బాగున్నాయి,
చికెన్ కూర,
బాగుంది.
ఓకే,
రైస్ ఏమన్నావు మరి?
బగారా రైస్, బగారా రైస్,
ఇంకేముంది? ఇళ్ళదేంది?
పూరి,
పూరీలా?
పూరి, మజా, స్ప్రైట్.
ఇవైతే మా బోనాల పండుగ స్పెషల్ అండి. మీరు ఏం ఏం చేసుకోరో కామెంట్ చేసి నాకు చెప్పండి. కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది మీరు ఏం వండుకోరో అనేది. ఇప్పుడైతే గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం ప్రదక్షిణలు అయితే పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు జయరాజ్ ఎక్కడ చూస్తున్నావురా జయరాజ్? చూడు ఇక్కడ జయరాజ్.
ఇప్పుడు మా వాళ్ళు దేవుని మొక్కుతున్నారు. అది పోషమ్మ గుడి కాడ దేవుని మొక్కుతున్నారు ఇప్పుడు మా వాళ్ళు. ఇదే Pochamma Thalli గుడి. ఇదే గుడి కాడికి మొక్కడానికి వచ్చినాము. లోపల విగ్రహం చూడండి ఎంత బాగుందో విగ్రహం. ఇది సూపర్గా ఉంది విగ్రహం గిట్ట. మేము ప్రతి సంవత్సరం ఏడికే వచ్చి మొక్కుతాము. Bonalu గిట్ట వైభవంగా ఇదే గుడి చుట్టూ తిరిగినాయి. లోపల విగ్రహం ఇది. మీరందరూ చూస్తారని చెప్పేసి తీసిన. అందరూ మొక్కండి విగ్రహం, Pochamma Thalli విగ్రహం. మొక్కి దండం పెట్టుకోరు అందరు. మళ్ళీ సంవత్సరం దాకా అందరికి మంచిగా జరుగుతుంది. వచ్చిన ప్రతి బోనం ఇక్కడ దించుతుంటారు. దించి నైవేద్యాలు పెడుతుంటారు. ఇక అందరూ Bonalu దించుతున్నారు చూడండి. చాలా Bonalu వచ్చినాయి. ఆ బోనాలన్నీ ఇక్కడ దించి అందరూ నైవేద్యం పెట్టి మళ్ళీ Bonalu తీసుకొని వెళ్తుంటారు. ఇక
ఇప్పుడైతే మేము పోషమ్మ గుడికి పోయి ఇక Bonalu తీసుకున్నాము. మళ్ళా ఇప్పుడు ఎల్లమ్మ గుడి కాడికి పోతున్నాము. ఎల్లమ్మ గుడి కాడికి పోయి ఎల్లమ్మ గుడి కాడ గిట్ట Bonalu చూపిస్తా. ఆడ గిట్ట చాలా బాగా అవుతాయి. ఇప్పుడు ఎల్లమ్మ ఎల్లమ్మ గుడి కాడికి అయితే వచ్చేసినాము. ఎల్లమ్మ గుడి కాడ Bonalu ఆల్రెడీ అయిపోయినట్టున్నాయి. ఇదే ఎల్లమ్మ గుడి. ఎల్లమ్మ గుడి. Yellamma Thalli గుడి కాడ కొబ్బరికాయలు కొడుతున్నాము ఇప్పుడైతే. కొబ్బరికాయలు కొట్టినాక దర్శనం చేసుకుంటాం. మేమైతే ఎల్లమ్మ ఎల్లమ్మ గుడిలోకి ఇప్పుడైతే మొక్కనికి వచ్చేసినాము.
మా మన్మరాలు కొబ్బరి పచ్చడి తింటుంది. అయ్యప్ప ఏం చేసినావు ఇప్పుడు? ఉండిలో పైసలు వేసినావా? సరే, ఇప్పుడైతే ఎల్లమ్మ గుడికి వచ్చేసినాము మేము. ఎల్లమ్మ గుడి కాడ గిట్ట దర్శనం బాగా అయింది. ఇంతకుముందు పోషమ్మ గుడి కాడ పోయినాము, ఇప్పుడు ఎల్లమ్మ గుడి కాడికి వచ్చినాము. దర్శనం అయితే బాగా అయింది. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి వేరే వీడియోలో కలుసుకుందాం.